ఈ రోజున హిందూ ధర్మానికి ఏం తక్కువైపోయింది అంటే ప్రచారకులు తక్కువైపోయారు. అటువంటి ప్రచారకులను మా శిక్షణా సంస్థ తయారు చేయబోతోంది. అది సాఫ్ట్వేర్ రంగం వారిని తయారు చేస్తుంది, గృహిణులను తయారు చేస్తుంది, పురోహితులను తయారు చేస్తుంది. పురోహితులకు ఒక అద్భుతమైనటువంటి ఒక శిక్షణ, వారికి శిక్షణ ఇచ్చి ఒక పురోహితుడు ఏ విధంగా హిందూ ధర్మ ప్రచారం చేయగలడు అనేటువంటిది మేము నిరూపణ చేస్తాం. దానికి మాకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటివి మా దగ్గర ఉంది. కాబట్టి పురోహితులు చేయవలసింది ఏమిటి? పురోహితులకు ఆషాఢమాసం కానీ పుష్యమాసం కానీ ఇలా కొన్ని మాసాలు ఉన్నాయి.
అవును,
ఈ మాసముల యందు తర్వాత కొన్ని తిథుల్లో వారికి పనులు ఉండవు.
ముహూర్తాలు ఉండవు.
కాబట్టి వారి ఉపాధి చెడకుండా, ఎప్పుడు కూడా ధర్మ ప్రచారం చేసేటువంటి వాడికి ముందు కడుపు ముఖ్యం, వాడి కుటుంబము, వాడి బాధ్యతలు.
నిజం,
ఎందుకంటే నేను అదే చెబుతా, మనం చేసేటువంటి సనాతన ధర్మంలో ముందు నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకో, నీ బాధ్యతలను ఎప్పుడు కూడా నువ్వు విస్మరించకు. నీ కుటుంబాన్ని, నీ వ్యవస్థను అన్ని చూసుకొని నువ్వు రా నా దగ్గరికి.
నాకు చాలా సందర్భాల్లో చెప్తున్నారు, చెప్తూ ఉంటారు మీరు.
ఎందుకంటే కోల్పోతాం మనం. తర్వాత ఏం కోల్పోయామన్నప్పుడు మనకు సమాజంలో చాలా గొప్ప పేరు వస్తుంది, కానీ ఇంట్లో కన్న కొడుకు భార్య కూడా వీనంత దుర్మార్గుడు లేడు అని మాట రాకుండా కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
అందుకే రెండింటిని బ్యాలెన్స్ చేయగలగాలి. కాబట్టి కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది. ముందు పెట్టినవాడి కుటుంబం బాగుండాలి, కాబట్టి వాడు ఇంకా సమాజాన్ని బాగు చేయగలడు. కాబట్టి మా లక్ష్యం ఇదే, నువ్వు మా చుట్టూ తిరుగు, నాకు భజన చెయ్యి, నీ టైం అంతా నాకే కేటాయించు, ఉదయం లేస్తే సాయంత్రం దాకా నా చుట్టూ నా వెంటనే ఉండు, ఇది మేము చెప్పము. నువ్వు నా దగ్గరికి రాకు, నువ్వు మాకు కొంత సమయం ఇచ్చి నువ్వు సనాతన ధర్మం గురించి నేర్చుకొని వెళ్ళిపో. నేర్చుకొని వెళ్ళిపోయిన తర్వాత మా గురించి కూడా నువ్వు చెప్పాల్సిన పనిలే. ఏమి నేర్చుకున్నావో ఆ సనాతన ధర్మాన్ని చిత్తశుద్ధిగా ప్రచారం చేయగలిగితే అదే మాకిచ్చే గురుదక్షిణ, ఇంతకంటే ఏమక్కర్లేదు.
వారేవా, బాగుంది.
ఇది నా ఆలోచన.
ఎస్
ఇది ఇప్పుడు మరలా శృంగేరి జగద్గురువుల యొక్క ఆదేశంతో ఇంకా దీనికి సంబంధించినటువంటి వ్యవస్థ చూస్తున్నాము. అయితే దీనికి సంబంధించి కూడా మాకు చాలా వనరులు కావాలి. కాబట్టి దానికోసం ఖచ్చితంగా కొంతమందిని మేము అప్రోచ్ కావలసి ఉంటుంది.
ఎస్,
ఎవరైనా స్వచ్ఛందంగా బలవంతంగా కాకుండా ఇప్పుడు మాకు కొన్ని కొన్ని రోజుల తరువాత మాకు ఒక సొంత వ్యవస్థ ఏర్పడుతుంది. అంతవరకు ఎవరైనా ఒక మా నివాసం వాడుకోండి అని ఇచ్చినా కూడా మేము చాలా ఆనందపడతాము. ఎందుకంటే మాకంటూ ఇప్పుడు సొంతంగా ఏమీ లేదు, దీన్ని కొంత ఒక రూపకల్పన చేయవలసి ఉన్నది. కాబట్టి ఇటువంటి దానికి మీరు స్వచ్ఛందంగా, నిర్బంధంగా లేదు, నీవు మనస్ఫూర్తిగా ఏదో నిన్ను నేను ఎల్ఐసి ఏజెంట్ లాగా పట్టి పీడించి ఇది ఈ పాలసీ చెయ్యండి, ఒక పాలసీ చెయ్యండి అని నేను మిమ్మల్ని నేను అడగలేను. ఎందుకంటే ఇది సనాతన ధర్మం కోసం నాకెంత బాధ్యత ఉందో నీకు అంతే బాధ్యత ఉంది. కాబట్టి అలా అలా చేయగలిగేటువంటి వారికి కూడా మేము స్వాగతం చెబుతున్నాం. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు, అలాగే నీ సహాయ సహకారాలు కూడా
అయ్యో సరిపోయింది.
మా బాధ్యత. చెప్పండి ఏం చేయమంటారు అంతే.
తప్పకుండా. కాబట్టి అంటే మనమందరం కలిసి, అంటే ఇప్పుడు నువ్వు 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 చేస్తున్న కృషి అమోఘం. అమోఘ అనేటువంటి పేరు ఎందుకు పెట్టారో మీ అమ్మా నాన్నలు, కానీ అది అమోఘం అంతే, అద్భుతం అది.
అమ్మ అనుగ్రహం.
ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి ఈ ప్రచారం కానీ, అంటే చాలామంది యువతకు ఒక ఆలోచన రేకెత్తించేలా. కాబట్టి ఇప్పుడు నేను ఎర్రశాలువ గొప్ప ఈ గుడ్డలు కట్టుకొని మేము ఏ పని చేస్తున్నామో మీరు మీరు చేస్తున్నటువంటి పని కూడా అంతే సమున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నది. కాబట్టి ఇంకా కావాలి, ఇంకా ఇంకా వంద మంది అమోఘులు. ఇప్పుడు నేను కోరేది ఏమిటి అంటే, నువ్వేం చేయగలుగుతావు అన్న ఒక ప్రశ్న వేస్తే ఏమీ లేదు, మా శిక్షణ సంస్థ ద్వారా ఒక వెయ్యి మంది అమోఘులను దేశం మీద వదిలిపెడతాం.
బాగుంది బాగుంది,
ఇదే మేము చేయగలిగేది. అంటే ప్రాక్టికల్గా చెప్తే కనుక మరి ఇంత ఇంతకంటే లక్ష్యం ఏం లేదు. అంటే దేశము, ధర్మము
నాకు చాలా ఆనందంగా ఉంది యాక్చువల్గా నాలంటున్న ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నందుకు అక్కడ.
తప్పకుండా తీసుకుంటాం. ఎందుకంటే తప్పకుండా నువ్వు ఆ కాషాయం కట్టుకొని నువ్వు చేస్తున్న పనంతా కూడా ధర్మం కోసం అన్నప్పుడు మేమందరం కూడా నీకు నిలబడతాము, ఎప్పటికీ కూడా ఎప్పటికీ నిలబడతాం. ఎందుకంటే పరస్పరం భావయంతః, ఒకరినొకరం చెయ్యి చెయ్యి కలుపుకుంటేనే. సుభాష్ చంద్రబోస్ ఎలాగైతే ఆజాద్ హిందూ ఫౌజ్ నిర్మాణం చేసి ఆ రోజుల్లో ఏ సామాజిక మాధ్యమాలు లేని రోజుల్లో అంతటి పెద్ద వ్యవస్థను ఎలా తయారు తయారు చేయగలిగారో, మనలాంటి వాళ్ళమందరం కూడా సుభాష్ చంద్రబోసు ఏ చేసినటువంటి ఆజాద్ హిందూ ఫౌజ్ లాగా సనాతన ధర్మ ఒక హౌస్ తయారు చేయాలి, ఒక సైనికులను తయారు చేయాలి, ఒక ధర్మ ప్రచారకులను తయారు చేయాలి.
ఎస్,
మా ధర్మం జోలికి వచ్చావా, ఓ వీళ్ళందరూ ఉన్నారు అని భయపడేటువంటి ఒక వ్యవస్థను తయారు చేయాలి.
తయారు చేయాలి
అంటే మేము ఎవరిని భయపెట్టాం, మా ధర్మం జోలికి వస్తేనే మేము రియాక్ట్ అవుతాం అంతే.
అంతే.
మీ ధర్మంలోకి మేము రాము, మా ధర్మంలోకి మీరు రాకండి, మీ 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 జోన్లోకి మేము రామే రాము, మీరు బాగుండండి మేము బాగుంటాం అంతే. మా ధర్మాన్ని కాపాడుకోవటానికి మాత్రం మేము శాయశక్తులా ఎప్పుడు సంసిద్ధులమై ఉంటాం. కాబట్టి ఇక్కడ పరశురాముడి యొక్క క్షాత్రము, వ్యాస భగవానుడి యొక్క ఆలోచనా పద్ధతి, అలాగే ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క సమన్వయ సిద్ధాంతము అందరినీ కలుపక కలుపకపోయేటువంటిది, అలాగే రామానుజుల వారిలో ఉన్నటువంటి ఆ ప్రేమ, ఇవన్నీ మిళితం చేసి ఒక అద్భుతమైనటువంటి శిక్షణా కేంద్రంగా దీన్ని తయారు చేసే పూజలు అనుకుందామా, లేకపోతే ఈ తయారు చేసేటువంటి ఒక యజ్ఞంలో నేను పూర్తిగా నిమగ్నమై ఉన్నా.
యజ్ఞం.
దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి.